కెమెరామెన్ అబ్బాయి, ఈ సారీ ఎలా ఉంది?
क्या मैडम, समझ में नहीं आया।
अरे यार, तुझे ओ सॉरी, मैं भूल गई ना, तुम्हें हिंदी आती है। ये साड़ी कैसा लग रहा है?
बहुत अच्छा है ना, बहुत बढ़िया है।
ఓకే, యాక్చువల్లీ ఏంటంటే గైస్, మా కెమెరామెన్ అబ్బాయికి అయితే అసలుకే హిందీ సారీ తెలుగు రాదు. సో that's because నేను ఫస్ట్ తెలుగులో నేను మర్చిపోయినాను కదా. ఇప్పుడు నేను తీసుకొని వచ్చానండి మార్కెట్లో ట్రెండ్ అయి beautiful item, new brand item collection. Yes of course, ఈ కలెక్షన్ అద్రిపోయిందండి. అది కూడా రేట్ చెప్పాలంటే స్టార్టింగ్ రేట్ ఎంత తెలుసా మీకు? ఒక నిమిషం మనం అడుగుదాం. స్టార్టింగ్ రేట్ క్యా హై యహాं కా?
400, 4, 4,
400. 400 అంట జస్ట్ స్టార్టింగ్ ఇక్కడ రేట్ తెలుసా? 400, 400 to 3000 తక్, 400 to 3000 rupees వరకు మన దగ్గర కలెక్షన్స్ ఉంటాయి.
3000.
అంటే 3000 రూపీస్కి అంతలా అంటే హోల్సేల్ ప్రైజే 3000 ఉంటే మనం ఎంతవరకు అమ్మచ్చండి మార్కెట్లో? ఐడియా ఉన్నదా? గేస్ చేసి నా కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. Next I show you guys beautiful saree. Colour combination చూడండి, కంచిపట్టు బార్డర్ కాంబినేషన్లో వచ్చేసింది. Soft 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 organza fabric మెటీరియల్లో. And ఇలాంటిది కలెక్షన్స్ కాదండి, కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళ అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే ఇలాంటి చిన్న బార్డర్ కాంబినేషన్ చాలా నచ్చుతుంది. సో చిన్న బార్డర్ కాంబినేషన్ which one వచ్చేసి ఇక్కడ ఎంబ్రాయిడరీ లాగా వచ్చేసింది అనమాట. అండ్ సిక్వెస్ ప్యాటర్న్ వచ్చేసింది అనమాట. అలాంటిది కలెక్షన్ చెప్పాలంటే ఆల్ ఓవర్ సారీస్ లో కూడా ఇలాంటిది బ్యూటిఫుల్ చిన్న చిన్న బుట్టాస్ ప్యాటర్న్ కలెక్షన్ ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. ఇదైతే నేను గ్రీన్ కలర్ చూపించాను, ఇది కొంచెం బర్గండి కలర్ కాంబినేషన్ లో ఉంది. అలాంటిది కలెక్షన్స్ కాకుండా కలర్స్ ఆప్షన్ మీరు చూడండి, చాలా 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 అద్భుతమైన కలర్ కాంబినేషన్ తీసుకొని వచ్చానండి. అండ్ ఇది వచ్చేసి నైట్ మేర్కి మీరు క్యారీ చేసుకున్నారనుకోండి అద్రిపోయింది తెలుసా. అలాంటిది కలెక్షన్ తీసుకొని వచ్చానండి. ఇది చూడండి, బ్యూటిఫుల్ మైనది ప్యాటర్న్ కలెక్షన్, బ్యూటిఫుల్ మైనది డిజైనర్ ఆథెంటిక్ కలెక్షన్ నేను మీకోసం తీసుకొని వచ్చాను. ఇదే కలెక్షన్స్ కాదండి మన దగ్గర. ఈ చూడండి, మన యాక్చువల్లీ ఏంటంటే కొంచెం ఏజ్ అయ్యే వాళ్ళు ఉన్నారు కదా, కొంచెం మీ అందరు అర్థమైంది అనుకుంటా, మన నానమ్మలు, మన అమ్మమ్మలు. సో వాళ్ళ కోసం అయితే ఇలాంటిది comfortable fabric which one cotton material చాలా బాగుంటుంది, చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ఇలాంటిది కలెక్షన్ కోసం మీరు చూడండి, కొంచెం చిన్న border and which one checks model designer pattern ఇచ్చేసి చిన్న చిన్న ఇట్లా. Actually this is not real mirror work, okay? ఇది ఫాయిల్ మిర్రర్ ఉందన్నమాట. చూడ్డానికి అయితే రియల్ మిర్రర్ వర్క్ లాగానే ఉంటుంది. ఇది కూడా చాలా బ్రాండ్ న్యూ ఐటమ్ కలెక్షన్ అంటే యాక్చువల్లీ ఇది చాలా ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నారు, అయినా కూడా దీని ప్యూరిటీ ఇప్పుడు కూడా ఉంది. సో మన దగ్గర ఇక్కడ కాటన్ లో, చందేరి కాటన్ లో, సిల్క్ సారీస్ లో, కాంచి పట్టులో, గోదావరి సిల్క్ లో, ప్లస్ చెప్పాలంటే మన చాలా చాలా బ్రాండెడ్ కలెక్షన్స్ ఉన్నాయి. నాకు కూడా అంతలా గుర్తులేవు, అలాంటిది కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. అలాంటిది కలెక్షన్స్ కాకుండా ఇంకొకటి నేను తీసుకొని వచ్చానండి, బ్యూటిఫుల్ మైంది సాఫ్ట్ కాటన్ మటీరియల్ లో, which one linen fabric material లో. ఇది చూడండి, కొంచెం బార్డర్ అనేది జరీ వర్క్ బార్డర్, అది కూడా weaving jacquard weaving designer combination collection తీసుకొని వచ్చాను. ఫ్లోరల్ డిజైనర్ ఉంది చూడండి మన దగ్గర. ఫ్లోరల్ డిజైనర్ అయినా లేకపోతే Kalamkari designer, figure combination designer collections అయినా అన్ని పేచ్వై ప్యాటర్న్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అలాంటిది కలెక్షన్స్ కాకుండా చూడండి, స్పెషల్ గా ఈ డిపార్ట్మెంట్ లో చాలా కొత్త మోడల్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. స్పెషల్ గా బుటీక్ ఐటమ్ తీయాలి అని అనుకున్న వాళ్ళకి ఈ కలెక్షన్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. చాలా మంది గర్ల్స్, ఇప్పుడే గర్ల్స్ ఉన్నారు, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయింది, లేకపోతే వేరే కాడ జాబ్ చేస్తున్నారు, అక్కడ ఎక్స్పీరియన్స్ తీసుకున్నారు అండ్ జాబ్ కాదు ఇప్పుడు నాకు బిజినెస్ చేసేది ఉన్నది. So best option I'll guys show you guys. మీరు ఒక్కసారి అజ్మీరా ఫ్యాషన్ కి విజిట్ చేయండి. మీరు అసలు అంటే అర్థమే కాదు, అలాంటిది కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. ఏది తీసుకోవాలో ఏది వద్దో అదే మీకు కన్ఫ్యూజన్ లో ఉంటారండి. సో దీనిలో కూడా కలెక్షన్ అనేది మీరు చూడండి, చాలా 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 అందంగా కలెక్షన్ ఉన్నది. బనారసి సిల్క్ కాంబినేషన్ లో ఇలా, లేకపోతే ఇలాంటి సాఫ్ట్ వాయమ్ము ఏంటి కలెక్షన్ ఉన్నాయండి. నేను ఏం కలెక్షన్ చూపించాలి, నేనే బాధగా ఉన్నాను, కన్ఫ్యూజన్, సారీ బాధ కాదు కన్ఫ్యూజన్ లో ఉన్నాను నేను. ఇవన్నీ కలెక్షన్స్ అయితే నేను వన్ వీడియోలో అస్సలకే షో చేయలేనండి. I'm so sorry guys. కానీ స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, వాట్సాప్ ఉన్నాయి, వీడియో కాల్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. So this is best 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 option for you guys. Video call చేయండి, కలెక్షన్ చూడండి, లేకపోతే ఫొటోస్ ఉన్నాయి కదా, ఫొటోస్లో లైవ్గా చూడండి అండ్ లైవ్గా పర్చేసింగ్ చేయండి. 25,000 అమౌంట్ మీరు పెట్టాల్సింది ఒకవేళ మీరు ఆన్లైన్ ఆర్డర్ పెడుతున్నారంటే, ఓకేనా? This is point, చాలా నెగ్లెక్ట్ చేయకండి, ఓకే? సో ఇంకా నాతో ఏమైనా మాట్లాడాలనిపిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. అండ్ మనం కలుద్దాం బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోతో పాటు. అంతవరకు టేక్ కేర్ అండ్ బై.